నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ అన్ని పార్టీలు కూడా కొంత ఆచితూచి వ్యవహరిస్తున్నాయి అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో అసెంబ్లీకి సంబంధించి ఏదైతే ఎన్నికల తర్వాత అన్ని పార్టీలు కూడా ఆపరేషన్ ఆకర్ష్ కొంత పని చెబుతా ఉన్నాయి. సో బీజేపీ సైతం, ఇటు కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే మొదలుపెట్టగా ఇక బీజేపీ సైతం సిట్టింగ్ ఎంపీలపై కొంత గురి పెట్టినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో పార్టీలోకి పలువురిని చేర్చుకొని వారికి టికెట్లు ఇచ్చే యోచనలో బీజేపీ పార్టీ ఉన్నట్టుగా కూడా కొంత సమాచారం అందుతా ఉంది. సో అందులో భాగంగానే బీఆర్ఎస్ ఎంపీలుగా ఉన్నటువంటి బీబీ పాటిల్తో పాటు నాగర్ కర్నూలు ఎంపీగా ఉన్నటువంటి రాములు సైతం కారు దిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. త్వరలోనే వీరు కాషాయ తీర్థం పుచ్చుకోబోతున్నారు అనే వార్త అయితే కొంత జోరుగా చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పటికే బీజేపీ నేతలు బీబీ పాటిల్తో కొంత చర్చలు జరిపినట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయనతో పాటు నాగర్ కర్నూలు ఎంపీ రాములు సైతం ఆయనతో పాటు బీజేపీ నేతలు భేటీ అయినట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో నాగర్ కర్నూలు పార్లమెంటు సన్నాహక సమావేశానికి సంబంధించి ఏదైతే రాములికి ఆహ్వానం అందకపోవడంతో కారు దిగడం ఖాయమని దరిదాపుగా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆయనతో పాటు ఆయన తనయుడు భరత్ సైతం కాషాయ తీర్థం పుచ్చుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో రాములు కుమారుడు భరత్ కల్వకుర్తి జెడ్పీటీసీగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో తాజాగా ఆయన జెడ్పీటీసీకి సంబంధించి ఏదైతే ఆ చైర్మన్గా అవకాశం కల్పించాలని చెప్పేసి పలుమార్లు కోరినా కూడా పార్టీ పట్టించుకోవడం పోవడంతో కొంత ఇరువురికి సంబంధించి పార్టీకి గుడ్ బై చెప్పాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నారు కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఆయనకే టికెట్ ఆశించి ఆ భంగపడ్డారు. So BRS sitting MP Ramulu బీజేపీలో చేరితే నాగర్ కర్నూలు స్థానం నుంచి కొంత ఆయన్ను బరిలోకి దింపాలి అని చెప్పేసి బీజేపీ పార్టీ భావిస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. కాగా ఏదైతే ఇప్పటికే రాములు చూసుకున్నట్లయితే మాత్రం తనకు టికెట్ ఇవ్వకున్నా కూడా పర్వాలేదని, తన కుమారుడికి ఇచ్చినా కూడా ఏదైతే బీజేపీ నుంచి పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ప్రపోజల్ ఆ బీజేపీ నేతల ముందు పెట్టినట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీబీ పార్టీలు ఏదైతే ఆ కాషాయ పార్టీలో చేరితే ఆయనకు సంబంధించి జహీరాబాద్ స్థానాన్ని ఇవ్వాలి అని కొంత కమలనాథులు భావిస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో బీబీ పార్టీని చేర్చుకుంటే కొంత సినీ నిర్మాత దిల్ రాజుకు అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి కూడా కొంత కాషాయ దళం ఆలోచిస్తున్నట్టు కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు ఆయనతో ఎలాంటి సంప్రదింపులు జరపలేదు అని చెప్పేసి త్వరలో జరిపే అవకాశం ఉందని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో తాజాగా బీబీ పాటిల్ సైతం త్వరలో బీజేపీలో చేరతారనే ప్రచారం కూడా కొంత జారుగా సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అన్ని ఓకే అనుకుంటే మాత్రం ఆయన రేపు ఎల్లుండో కొంత బీజేపీ పార్టీలో చేరే అవకాశం ఉంది అని కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. మొత్తానికైతే తెలంగాణలో కనీసం 10 సీట్లను గెలిపే లక్ష్యంగా కొంత బీజేపీ పార్టీ పెట్టుకుంది. సో కాగా సిట్టింగ్ స్థానాలను వారికే కేటాయించి కొంత పార్టీకి సంబంధించి వీక్గా ఉన్న స్థానాల్లో ఇతర పార్టీల నుంచి ఏదైతే నేతలను చేర్చుకొని గెలవాలనే ప్లాన్ చేస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఏదైతే ఇటు పెద్దపల్లికి సంబంధించుకుంటే తెలుగు జానపద సినీ గేయ రచయిత మిట్టపల్లి సురేందర్ను పెద్దపల్లి బరిలో దింపాలి అనే పార్టీ భావిస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. తెలంగాణ ఉద్యమ సమయంలో ఈయన పాటలు కొంత ప్రజల్లో ఉత్సాహాన్ని నింపాయని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆయనకు టికెట్ ఇస్తే ఒక కళాకారుడికి, ఉద్యమకారుడికి టికెట్ ఇచ్చినట్లు అవుతుందనే కోణంలో కూడా కొంత పార్టీ వర్గాలు ఆలోచన చేస్తున్నట్టుగా కూడా కొంత తెలుస్తోంది. సో కాగా పలువురు బీజేపీ నాయకులకు సంబంధించి మిట్టపల్లితో ఇప్పటికే కొంత సంప్రదింపులు జరిపినట్లుగా కూడా కొంత తెలుస్తుంది. సో కాగా ఆయన టికెట్ కన్ఫర్మ్ చేస్తే కొంత పోటీకి సిద్ధమని కూడా వారికి క్లారిటీ ఇచ్చినట్లుగా కూడా కొంత టాక్ నడుస్తుంది. సో మరి బీజేపీ ఆపరేషన్ ఆకర్ష్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది, వారి వ్యూహాలు ఏ విధంగా ఫలిస్తాయి అనేది మనం కొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.